జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ. ఐక్యత, ఐక్యత. బీసీల ఐక్యత, వర్ధిల్లాలి. ఐక్యత వర్ధిల్లాలి. బీసీల ఐక్యత వర్ధిల్లాలి. అణగారిన కులాల ఐక్యత.
ఆదినారాయణ గారి నాయకత్వం, ఆదినారాయణ గారి నాయకత్వం.
పైన ముసలి కన్నీరు కారుస్తూ, కపట ప్రేమను ఒలగబోస్తూ ఈరోజు బండి సంజయ్ గాని, కిషన్ రెడ్డి గారు గాని కేంద్ర మంత్రి హోదాలో ఉండి ఈ రాష్ట్రంలో ముస్లింలను బీసీలో చేర్చిండ్రు, అందుకే మేము వ్యతిరేకిస్తున్నాం మాట మాట్లాడుతున్న వేళ, ఇదే గుజరాత్ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నరేంద్ర మోడీ గారు ఏం చేసిందని ఒకసారి ఆలోచన చేయవలసిందిగా కోరుతూ, ఇప్పుడు ప్రధానమంత్రి ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు కూడా గుజరాత్ రాష్ట్రంలో ముస్లింలలో వెనుకబడిన తరగతుల వారికి కూడా మేము రిజర్వేషన్ కల్పించినాం, కానీ మేము అంతగా బయట ప్రచారం చేసుకోలేమనే మాట వీడియో రూపంలో ఉన్నటువంటి ఒకసారి చూడండి. ఇది మీకు పంపిస్తా.
मुस्लिम संप्रदाय है। मैं समझता हूँ कि 70 जाति ऐसी है जो ओबीसी है और मेरे गुजरात में जब मैं था तो उनको ओबीसी की कैटेगरी में बेनिफिट मिलता था, लेकिन कभी मैं मीडिया में नहीं देखा कि भाई वहां कितने ओबीसी को टिकट मिला, वहां कितने पिछड़ों को टिकट मिला।